అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పిల్లి, నక్క, పాలపిట్ట ఎదురు వచ్చినప్పుడు జరిగే శుభాలు అదేవిధంగా అనర్థాల గురించి అయితే తెలుసుకుందాము. మొదటగా నక్క శకునములు. ప్రయాణికుడు నక్కను కుక్క కరుచునట్లు చూస్తే కార్యసిద్ధి కలుగును. నక్కల కూత వినటం వల్ల మేలు, ధనలాభము, క్షేమము కలుగును. నక్క హూహూ అనియు, టాటా అనియు లేదా హాహా అన్న కూతలు విన్నచో జయం కలుగును. మిగిలిన కూతలు అశుభాలను సూచిస్తాయి. శ్మశానమందలి కొరివిని నోటగర్చుకొని నక్కలు ఎదురుపడినచో ఆపదలు సంభవిస్తాయి. అలాంటప్పుడు ప్రయాణాలు ఏవి కూడా చేయకూడదు. మార్గమధ్యములో నక్కలు, పశువులు, గుర్రముల కూతలు విన్నచో ఆ ప్రయాణమందు మధ్యలో మలమూత్రములు విసర్జించరాదు. అలా చేసినట్లయితే కార్యహాని, అంటే మనం ఏదైతే వెళ్తున్నామో కార్యానికి అది జరగకుండా కార్యహాని అయితే అవుతుంది. తరువాత పాలపిట్ట శకునములు. ప్రయాణికునికి పాలపిట్ట ఎదురైనచో మిక్కిలి శుభము, ఆటంకము లేకుండా కార్యము నెరవేరును. తూర్పున కనబడినచో కార్యహాని, ఆగ్నేయ దిక్కున కనబడినచో అరిష్టం కలుగును. దక్షిణ దిశయందు కనిపించినచో ధనలాభం కలుగును. నైరుతి దిశయందు పాలపిట్ట కనిపించినచో వివాహ ప్రాప్తి, పడమర దిక్కు కనిపించినచో జయం కలుగును. వాయువ్యమూల కనిపించినచో గొప్ప కీర్తి కలుగును. ఉత్తర దిక్కున కనిపిస్తే మరణం సంభవించును. ఈశాన్యమూల కనిపించినచో కష్టములు కలుగును. కుడి దిక్కున కనిపించి కుడి నుండి ఎడమ దిక్కుగా పోయి ఎదురు వచ్చిన శుభం కలుగును. ఎడమ నుండి కుడికి పోయినచో కార్యహాని. ప్రయాణికుడు పాలపిట్టను తన ఎదుట చూచుట శుభము. వెనుకకు తిరిగి చూచిన కార్యహాని కలుగును. తర్వాత పిల్లి శకునాలైతే చూసేద్దాము. కక్కుతూ వచ్చు పిల్లి శకునం ఎలా ఉంటుందంటే శుభాలను కలిగిస్తుంది. ఎలుకల భయంతో వచ్చి దాక్కున్న పిల్లి జయాన్ని కలిగిస్తుంది. పెంపుడు పిల్లులకు పట్టింపనేది ఉండదు. ఎలుకను నోట కరుచుకొని ఎదురు వచ్చినచో చాలా మంచిది. కార్యజయం, ధనలాభం అయితే కలుగుతుంది. పిల్లులు కలహించుతూ ఎదురైన కలహాలు కార్యహాని జరుగును. పిల్లి అడ్డంగా వచ్చినచో కార్యము నెరవేరదు. ప్రయాణికుని చుట్టూ పిల్లి తిరిగిన కార్యభంగములు కలుగును. పిల్లి అరుపులు విన్నను, సురతేచ్ఛతో తిరుగుచున్నట్లు చూసినను ప్రయాణము విఫలం అవ్వడం ఖాయం. అలాగే ధన నష్టము, కార్యహాని కూడా. కుక్క తరుముతున్న పిల్లి ఎదురైనచో శత్రుభయము, ధన నష్టము జరుగును.